ఏడిఏ తుంగతుర్తిగా ఈరోజే బాధ్యతలు స్వీకరించిన ఈ డివిజన్ రైతు సోదరులకు తెలియజేయంది ఏంటంటే, ఇప్పుడు ఇది విత్తన కొనుక్కునే సమయం. ఇది రైతులు ముఖ్యంగా పత్తి గింజలు కొనేటప్పుడు ఈ ఎక్కడైనా కానీ ఈ లైసెన్స్ ఉన్న షాప్లో మాత్రమే కొనండి. మీరు కొనేటప్పుడు ఖచ్చితంగా బిల్లు తీసుకోవాలి. మీరు సంతకం పెట్టండి. ఆ బిల్లు జాగ్రత్తగా పంట పూర్తి అయ్యేంత వరకు మీ దగ్గర దాన్ని భద్రపరచుకోండి. అలాగే ఇంకోటి ఏంటంటే, మీరు రైతులు ఒకే రకాన్ని పెట్టొద్దు. ఒక 10 ఎకరాలు మీరు పత్తి పెట్టారంటే ఒక 2-3 రకాలు పెట్టుకోండి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ పండిన పత్తి ఈ సంవత్సరం పండొచ్చు, పండకపోవచ్చు. ఎందుకంటే అందులో ఒక 2-3 రకాలు పెట్టుకుంటే మీకు యావరేజ్గా ఈల్డ్ మంచిగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు HT BT3 విత్తనాలు లూజ్గా కొంతమంది బ్లాక్ల దొంగతనంగా అమ్ముతుంటారు.
మీకు ఐడియా.
మీరు అట్లాంటివి కొనమాకండి. అవి కొంటే ఏమైందంటే భూసారం దెబ్బతింటది, మన మనుషుల రైతుల ఆరోగ్యం పాడైపోతుంది. కాబట్టి వాటిని మీరు ఎక్కడ కొనొద్దు.
చెప్పండి.
ఎక్కడన్నా కొన్నా కానీ వాటి మీద మేము చర్య తీసుకుంటాము.
రావట్లేదు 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 లేడే.
అట్లాంటివి ఎంకరేజ్ చేయొద్దు. ఎవరన్నా మీకు విలేజ్లలో నైట్ నైట్ కానీ ఇల్లీగల్గా ఇప్పుడు అమ్మిరు అనుకోండి, మా డిపార్ట్మెంట్ ఏ వాళ్ళకి కానీ మాకు కానీ డైరెక్ట్ ఫోన్ చేసి చెప్తే మేము వాళ్ళ మీద చర్య తీసుకుంటాము.
చేస్తా. Thank you.